ఈరోజు మనం మహబూబాబాద్ డిస్టిక్లో అనేక మండలాల్లో అనేక గ్రామాల్లో మనం పామ్ ఆయిల్ విజిటింగ్ అయితే చేయటం జరిగింది. రావిగూడెం, ములకలపల్లి, ఉప్పరగూడెం, గొల్లచర్ల, తాళ్ళసంకిస ఇవి కూడా మనం అన్ని పామ్ ఆయిల్ అయితే ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. చాలా మట్టుకు ఏంటంటే ఇక్కడ మనకి కొంతమంది అయితే ఫోర్త్ ఇయర్ వచ్చినా కానీ ఇంకా కనీసం గెలలు కటింగ్ చేయలేదనేది చెప్పడం జరిగింది. కొంతమంది కొద్ది కొద్దిగా కటింగ్ అయితే వచ్చింది. ఎకరానికి కొద్ది మందికి దిగుబడి రావడం జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళు మనం తెలుసుకున్నది ఏంటంటే చాలా మట్టుకి వాళ్ళు స్టార్టింగ్లో కొంచెం ఫెర్టిలైజర్స్ వేయటంలో మాకు అధికారులు చెప్పక మేము వేయక అంత గ్రోతింగ్ అంత బొత్త సైజు రాలేదు అని చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రం కొంత దిగుబడి అయితే స్టార్ట్ అయింది. కొన్ని చోట్ల మామూలుగా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ మరి హైయెస్ట్ హీల్డింగ్ అయితే తీశానని మరి ఇక్కడ ప్రతాపనేని పుల్లయ్య గారు అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక ఆయనకి ఉన్న 8-9 ఎకరాల్లో కొంత డ్యామేజ్ అయింది, కాలిపోయినాయి. తర్వాత అయినా కానీ మాకు 50 టన్నులు దిగుబడి వచ్చిందని చెప్పడం జరిగిందనమాట. మిగతా చోట్ల ఎక్కడ కూడా మనకి ఆ రిజల్ట్ అయితే రాలేదు. ఎక్కడ మిగతా అన్ని చోట్ల మనం చూసినాము, ఎక్కడ కూడా రిజల్ట్ రాలేదు. మరి ఆయన ఒక్కడి దాంట్లో ఆ రిజల్ట్ వచ్చిందని చెప్పడం జరిగింది. ఆయనకు వాటర్ కూడా చాలా తక్కువ ఉందంట. ఎండాకాలం 4 రోజులకు ఒకసారి అది ఒక 2 బిందెల వాటర్ మాత్రమే వస్తుంది. 2 బిందెలు అంటే దాదాపు ఒక 20 లీటర్ల నీళ్లు మాత్రమే ఆయన అందిస్తున్నా అని చెప్పాడు అనమాట. మరి అంత తక్కువ వాటర్ ఉన్నా మరి అంత హీల్డింగ్ వచ్చిందని వారు చెప్పడం జరిగింది. అంటే సమ్మర్లో దాదాపుగా వాటర్ అసలు లేదు, ఎండిపోవటానికి వచ్చే దశలో కొంచెం వాటరు వచ్చిందని చెప్పడం జరిగింది, వాటర్ ఇచ్చారని చెప్పడం జరిగింది. అయినా కానీ అతనికి మరి అంత హీల్డింగ్ వచ్చిందని చెప్పారనమాట. మిగతాది ఎక్కడా కూడా మనకి హీల్డింగ్ వచ్చినట్టుగా ఎక్కడ కనిపించలేదు. థర్డ్ ఇయర్లో కొంచెం కొంచెం కొంతమంది ఫోర్త్ ఇయర్, మనం రావిగూడెంలో అయితే ఆ రైతుదైతే ఫోర్త్ ఇయర్ అయిపోయింది. ఆయన ఇంతవరకు ఒక గెల కూడా ఉంచాడు, కానీ ఆ గెలలు కూడా చిన్న చిన్న గెలలు ఉన్నాయి, పెద్ద మొత్తంలో లేకపోబట్టి ఆయన కట్ చేయడానికి కూడా ఆస్కారం లేదు. ఇంకా ఏదైనా నెక్స్ట్ ఇయర్ కట్ చేసుకోవటం తప్ప ఇప్పుడు వచ్చే ఆ గెలలు అయితే రావని చెప్పాము. ఉన్నాయైతే తీసేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్గా ఉంచండి అని చెప్పాము. ఆయన అంటే చాలామంది తెలియక అంటే స్టార్టింగ్లో వాళ్ళు మందులు కనుక సరిగా వేసి ఉంటే బొత్త ఫస్ట్ బొత్త సైజు రావాలి. బొత్త సైజు వచ్చినప్పుడు మాత్రమే మనకి గెలలు అనుకూలంగా వస్తాయి తప్ప లేకపోతే మనకి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఫస్ట్ గెలలు రావాలి, గెలలు బొత్త రావాలి. బొత్త వచ్చిన తర్వాతనే మనకి మంచి గెలలు వస్తాయి. బొత్త రావాలంటే మనం ఫస్ట్ సంవత్సరం నుంచి మనం ఫెర్టిలైజర్స్ అయితే మంచిగా వాడాలి. ఫెర్టిలైజర్స్ మనం వాడనప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఫస్ట్ నుంచి ఫెర్టిలైజర్స్ వాడినట్టయితే బొత్త సైజు, చెట్టు గ్రోతింగ్ అన్నీ బాగానే వస్తాయి. ఎందుకంటే అధికారులు మొక్కలు ఇచ్చేటోడు ఎవరు కూడా మీరు మొక్క వేయండి, మీకు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు గెలలు వస్తాయని చెప్పారు. కానీ మీరు ఫస్ట్ వేయంగానే మొక్క వేయంగానే ఈ 3 సంవత్సరాలు ఏం చేయాలన్నది అందరూ మర్చిపోయారు. అధికారులు కూడా ఎవరు చెప్పలేదు. కొంతమంది అధికారులను అడిగితే మేము చెప్పింది వాళ్ళు చేయట్లేదండి అని కొంతమంది అంటారు. కొంతమంది రైతులు అసలు మాకు చెప్పట్లేదండి, వాళ్ళు అసలు రానే రావట్లేదు, మేము వేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. మనం ఎవరి మాట వినాలో అర్థం కాని పరిస్థితి అనమాట. ఏదైనా కానీ మూడో సంవత్సరం నుంచి మనం కొంచెం గొప్ప హీల్డింగ్ తీయకపోతే మనం భారీ ఎత్తున రైతు అయితే లాస్ పోవాల్సి వస్తుంది. కాబట్టి రైతులు అలా కాకుండా చిన్నప్పటి నుంచే శ్రద్ధ తీసుకుంటే బెటర్.